ఇటీవల మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో చిన్న పిల్లలు దగ్గు సిరప్ తీసుకున్న తర్వాత అస్వస్థతకు గురై కొందరు మరణించడం దేశవ్యాప్తంగా కలకలం సృష్టించింది. ఈ ఘటనతో అప్రమత్తమైన తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో ఆ ప్రమాదకరమైన సిరప్ వినియోగాన్ని తక్షణమే నిలిపివేయాలని ప్రజలకు హెచ్చరిక జారీ చేసింది. మీ పిల్లల ఆరోగ్యం విషయంలో ఎటువంటి రాజీ పడకుండా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని ఈ ఘటన గుర్తు చేస్తుంది. అసలు ఆ దగ్గుమందు పేరు ఏంటి? దాని నిషేధానికి దారితీసిన విషాదకర కారణాలు ఏంటంటే, తెలంగాణ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ ప్రజలకు హెచ్చరిక జారీ చేసిన దగ్గుమందు పేరు కోల్డ్రిఫ్ సిరప్. ఇది తమిళనాడులోని శ్రీసన్ ఫార్మా అనే సంస్థచే తయారు చేయబడింది. ఇక తెలంగాణలో ఈ సిరప్ పై నిషేధం విధించడానికి, ప్రజలకు హెచ్చరికలు జారీ చేయడానికి గల ప్రధాన కారణం ఆ సిరప్లో రసాయన కల్తీ జరగడమే. ఈ కోల్డ్రిఫ్ సిరప్ నమూనాలను పరీక్షించగా అందులో విషపూరితమైన డైథెలిన్ గ్లైకాల్ అనే రసాయనం అధిక మోతాదులో ఉన్నట్లు తేలింది. తమిళనాడు డ్రగ్స్ కంట్రోల్ విభాగం నిర్వహించిన పరీక్షల్లో ఈ బ్యాచ్ నమూనాలో 48.6% వరకు డిఈజీ కల్తీ జరిగినట్లు నిర్ధారించింది. ఇక డిఈజీ అనేది పారిశ్రామిక ఉత్పత్తుల్లో యాంటీ ఫ్రీజ్, బ్రేక్ ఫ్లూయిడ్స్ వంటివి వాడే ఒక ప్రమాదకరమైన రసాయనం. ఇది మానవ వినియోగానికి ఏమాత్రం సురక్షితం కాదు. ముఖ్యంగా మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఈ సిరప్ను తీసుకున్న చిన్న పిల్లలు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. డిఈజీ విష ప్రభావం వల్ల పిల్లల్లో తీవ్రమైన మూత్రపిండాల వైఫల్యం సంభవించింది. ఈ దుర్ఘటన కారణంగా ఈ రెండు రాష్ట్రాల్లో పలువురు చిన్నారులు మరణించారు. పిల్లలు చనిపోవడంతో ఈ ఘటన దేశవ్యాప్తంగా పెద్ద విషమంగా మారింది. అలాగే ఇతర రాష్ట్రాల్లో జరిగిన ఈ విషాదకర సంఘటనల నేపథ్యంలో తెలంగాణ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ తక్షణమే అప్రమత్తమైంది. రాష్ట్రంలోని ప్రజలు ఎవరైనా ఈ సిరప్ను కలిగి ఉంటే దాని వినియోగాన్ని వెంటనే నిలిపివేయాలని, దాన్ని దగ్గరలోని డ్రగ్స్ కంట్రోల్ కార్యాలయంలో అప్పగించాలని పబ్లిక్ అలర్ట్ జారీ చేసింది. అలాగే మెడికల్ షాపులు, హోల్సేలర్లు, ఆసుపత్రుల్లో ఈ బ్యాచ్ స్టాక్ను విక్రయించకుండా నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది.